హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చికెన్ పులావ్ చేస్తున్నాను. దానికోసం ముప్పావు కేజీ చికెన్ తీసుకుని ఉప్పు వేసి బాగా కడగాలండి, అప్పుడే నీసు వాసన అనేది ఉండదు. క్లీన్ చేసిన తర్వాత చికెన్ మ్యారినేషన్ కోసం ఒక స్పూను సాల్ట్ వేసాను. అలాగే రెండు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూను పసుపు, జీలకర్ర ధనియాలు దోరగా ఫ్రై చేసిన పౌడర్ అండి ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇవన్నీ వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు ఈ లోపు ఈ ఉప్పు కారం అన్నీ ముక్కలకు పట్టి ఉంటాయండి. అప్పుడు మనం నిమ్మరసం వేసుకోవాలి. నా దగ్గర చిన్న కాయలు ఉన్నాయి, రెండు వేసాను. మీ దగ్గర పెద్దది ఉంటే ఒకటి వేసుకోవచ్చు. రెండు నిమ్మకాయలు పిండి పెరుగు వేసుకోవాలి. పెరుగు నేను రెండు స్పూన్లు వేసాను పెద్ద స్పూన్తో. వేసి ఇవన్నీ కలిపి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంచుకుంటే బాగుంటుందండి. చికెన్ బాగా స్మూత్గా అయిపోతుంది. లేదు మనకు టైం లేదనుకుంటే వన్ అవర్ అయినా ఉంచుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు అంత టైం కూడా లేదనుకున్నప్పుడు ముందు చికెన్ మనం రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుని మిగతా అన్నీ ప్రిపేర్ చేసుకునే లోపైనా సరిపోద్ది. కాకపోతే ఎక్కువసేపు మ్యారినేట్ అయితే చికెన్ చాలా స్మూత్గా బాగుంటుందండి, తింటుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి పెట్టేసి మూత పెట్టి ఉంచానండి త్రీ అవర్స్. ఆ తర్వాత బియ్యం తీసుకుంటున్నాను. అర కేజీ తీసుకున్నానండి నేను బాస్మతి రైస్. రెండు పావు గ్లాసులు వస్తుంది అర కేజీకి. అవి వేసేసి కడిగి అవి కూడా నానపెట్టాను. ఒక వన్ అవర్ నానితే సరిపోద్ది బియ్యం అయితే. ఇప్పుడు మసాలాలు కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడు కరివేపాకు ఒక రెండు రెబ్బలు తీసుకున్నాను. పుదీనా కొత్తిమీర అండి శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ ఒకటి పెద్దది, ఒక నాలుగైదు పచ్చిమిర్చి. మసాలాలండి బిర్యానీ మసాలాలు అన్నీ తీసుకున్నాను. చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, స్టార్ పువ్వు, అనాస పువ్వు, బండ పువ్వు, జీలకర్ర, షాజీరా, సోంపు. ఇప్పుడు పులావ్ రెడీ చేయడానికి బాండి పెట్టానండి. ముందుగా నెయ్యి వేసాను ఒక త్రీ స్పూన్స్. అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బాగుంటుందండి. నెయ్యిను అది కాంబినేషను, లేదంటే మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా సరుకులన్నీ వేసేస్తున్నాను. చూసారుగా, ఇవ్వండి మసాలా సరుకులు. జాజికాయ కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కరివేపాకు ఫ్రెష్ అండి, మా చెట్టుది, చాలా బాగుంటుంది అప్పటికప్పుడు కోసి వేసుకుంటే. పుదీనా, కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసి ఇవన్నీ ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఫ్రై అవుతూ ఉండగా సగం ఫ్రై అవుతుంది అనుకోండి, అప్పుడు మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోద్ది. నేను ముందు వేసాను కదా ఫుల్ స్పూను చికెన్లో, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలండి, పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ కలిపి. ఇవన్నీ ఫ్రై అవుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఒక టమాటా పెద్దది కట్ చేశాను. మీకు కావాలి అనుకుంటే ఒక రెండు మూడు వేసుకోవచ్చు, మీరు తినే టేస్ట్ని బట్టి. నేనైతే ఒకటే వేసాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఈ చికెను ఈ ఆయిల్లో నెయ్యిలో బాగా ఫ్రై అయితేనండి మంచి టేస్ట్ వస్తుంది చికెన్కి. నేతిలో ఉడికిన చికెన్ కానీ మటన్ కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా మగ్గించుకోవాలి మనం నిదానంగా, మీడియం ఫ్లేమ్ కానీ సిమ్ కానీ పెట్టుకుని చికెన్ తిప్పుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టి అలా మీడియం ఫ్లేమ్ మన స్టవ్ను బట్టి అండి, పెద్దదైతే సిమ్లో పెట్టచ్చు, చిన్న స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకుని బాగా ఉడకాలండి చికెన్ అయితే. చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలే వరకు మనం అలా మగ్గించుకుంటూనే ఉండాలి చికెన్ అనేది, అప్పుడే మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు చూసారా వాటర్ అంతా పోయింది. మగ్గిపోయిన తర్వాత నేను రెండు పావు గ్లాసులు బియ్యం వేసాను కదా, దానికి తగ్గట్టుగా ఒకటిన్నర చొప్పున మూడున్నర గ్లాసులు వాటర్ అయితే పోసాను. ఈ వాటర్ పోసిన తర్వాత వాటర్ బాగా మరుగుతూ ఉండగా ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. మనం ముందు చికెన్కి సరిపడా సాల్ట్ మాత్రం వేసాం కాబట్టి రైస్కి కూడా కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు చూసారా బాగా మరుగుతుంది వాటరు. ఇప్పుడు నేనైతే సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు, చూసి సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు దీంతో బాగా కొంచెంసేపు ఉడికించిన తర్వాత కడిగి నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యం కూడా వేసేసుకోవాలి.
బియ్యం కూడా వేసి ఒకసారి తిప్పి మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. నిదానంగా మనం బియ్యం వేసిన తర్వాత ఎడాపడా తిప్పకూడదండి, నిదానంగా తిప్పుకుని. రైస్ నానబెట్టాం కదా, ఊడిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ వాటరు సగం ఎగిరిపోయిన తర్వాత మరలా ఒకసారి కలిపి పెట్టుకోవాలి రైస్ని మొత్తాన్ని. మొత్తం కలిపి మరలా మూత పెట్టి ఉడికించాలండి. రైస్ అయితే త్వరగానే ఉడికిపోద్ది, నానబెట్టాం కాబట్టి. ఇప్పుడు వాటర్ కొంచెం ఉంటుందండి లాస్ట్లో, మొత్తం అంతా ఎగిరిపోతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి ఓ బరువు ఏదైనా పెడితే త్వరగా మగ్గిపోతుంది. వాటర్ మొత్తం ఎగిరిపోయి కొద్దిగా ఉంది కదండి. ఇప్పుడు నేను మూత పెట్టి, నా దగ్గర చిన్న రోల్ ఉంది, అది పెట్టుకుంటున్నాను బరువు. నేను కింద ఇంకేం పెట్టలేదు, పెనం కానీ ఏమి మాడదండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో అలా ఉంటే చక్కగా రెడీ అయిపోద్ది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మొత్తం వచ్చేసరి ఎగిరిపోయి ఉంటుంది. మీకు కావాలంటే కలిపి పెట్టి మీకు చూపిస్తున్నాను నేను, లేదంటే మనం అలా వదిలేసి ఒక ఐదు పది నిమిషాల తర్వాత చూసుకుంటే బాగా మగ్గిపోయి ఉంటుందండి. ఈ చికెన్ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారుగా మా చికెన్ పులావ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్ అండి.